హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన కోడిపిల్లలకి మసూచికి అంటే కుండలు అంటారు, లేకపోతే మసూచికి అని చాలామంది అంటారు. దీనికి బెస్ట్ మెడిసిన్ వచ్చి తూజా 200 డ్రాప్స్ ఒకటి, నెక్స్ట్ వచ్చేసి బెల్డోనా ఆయింట్మెంట్ కానీ లేకపోతే తూజా ఆయింట్మెంట్ కానీ రాసుకోవడం అయితే చాలా బెస్ట్ అండి. పిల్లలకు వచ్చి 2 చుక్కలు, ఇది హోమియోపతిలో దొరుకుద్ది. నేను ఇంకోటి ఈ పిల్లల్లో కొన్ని ఆటలకు వచ్చినాయి, కొన్ని ఆటలకి రాలేదు. దీనికి ఇప్పుడు నుంచి నేను ఫస్ట్ నీకు ఆ పిల్ల కనిపిస్తుందా, ఆ పిల్లకి అంతలో ఉన్నప్పుడు మనం ట్రీట్మెంట్ చేసుకుంటే బే తగ్గిపోతాయి అనమాట. పిల్లల్ని కప్పెట్టుకుని ముందు నోట్లో ఒక 2 చుక్కలు వేసుకొని ఆయింట్మెంట్ రాసుకుని లోపల పడేస్తే దోమలు కుట్టకుండా శుభ్రంగా మనం అయితే కప్పెట్టుకుంటే పిల్లలు అయితే కొంచెం యాక్టివ్గా ఉంటాయి. బలం తగ్గిపోకుండా మనం అయితే గుడ్డించుకోవాలండి పిల్లలకి. దీనికి మెయిన్ ట్రీట్మెంట్ వచ్చి మనం ఇది చేసుకుంటే గుడ్డించుకుంటే పిల్లలు బలం తగ్గిపోకుండా మనకైతే మసూచిక అనేది అయితే కొంచెం బాగా తగ్గుద్ది. తగ్గడం వల్ల మనకి పిల్ల బాగుంటుంది, పిల్ల మోర్టాలిటీ అనేది ఉండదు. ఇది ఫస్ట్ స్టేజ్ చూడండి, ఇది ఫస్ట్ స్టేజ్ అనమాట. ఇది ఫస్ట్ స్టేజ్లోనే మీకు చూపిస్తున్నాను నేను. ఇదిగోండి, ఇది బాగా ముదిరి కొండ మీదకి వీటి మీదకి వచ్చేస్తుంది. దానికి రాకుండా మనం ముందే జాగ్రత్తగా వీటిని వేసుకుంటే మనకి పిల్ల అనేది అయితే మోర్టాలిటీ రాకుండా బాగుంటుందండి. మోర్టాలిటీ రాకుండా ఇందులోంచి మనం కాపాడుకోవాలంటే ఫస్ట్ వచ్చేసి మనం బెల్డోనా ఆయింట్మెంట్ అయితే బాగా పనిచేద్ది. బట్ కొన్ని నాకు లేని కారణంలో నేను తూజా తెచ్చుకున్నాను. తూజా 200 డ్రాప్స్తో పాటు ఇప్పుడైతే తెచ్చి నేను బెల్డోనా రాసుకుంటున్నాను. మీరు బెల్డోనా ఆయింట్మెంట్ ఒకటి హోమియోపతికి వెళ్ళి నెక్స్ట్ తూజా 200 డ్రాప్స్ తెచ్చుకొని పిల్లకి డైలీ పొద్దున్న సాయంత్రం రాసుకుంటే మనకు బే తగ్గుద్ది. ఒక 10 నిమిషాల పని. పసుపు నూనె రాసేద్దాం అనుకుంటే ఇప్పుడైతే వచ్చి పోయి ఇది లేదండి. మనం కరెక్ట్గా మెడిసిన్ వాడితేనే కోడి బతుకుతుంది. కోడి ప్రాణం గుప్పుడంతా, అది ఉంటుందో పోతో మనమే చెప్పలేం. దీనికి జాగ్రత్తగా వాడుకుంటే పిల్లలని అయితే మోటాలిటీ రాకుండా ఉంటుంది. కొందరు అయితే ఈ మసూచికి వచ్చింది పిల్లలు గుడ్డెట్టకూడదు అంటారు. కరెక్ట్ కాదు. పిల్లలు గుడ్డెట్టుకుంటే అదే బలంతో నిలబడి పిల్ల ఆరిపోకుండా రెక్కలు గట్రా కిందకు వదిలేకుండా ఆ బలంతో మనకైతే లేస్తాయండి పిల్లలు. నేనైతే ఇప్పుడు మీకు తూజా చూపిస్తున్నాను. తూజా కంటే బాగా పనిచేసేది బెల్డోనా. బెల్డోనా రాయడం వల్ల ఏంటంటే మనకు కుండ కలర్ మారిన అంటే ఫౌల్ ఫాక్స్లో పైన అది కలర్ మారగానే అది ఊడిపోవడానికి చాలా హెల్ప్ చేస్తుంది అనమాట బెల్డోనా. నేను రీసెంట్గా దగ్గర దగ్గర 3 years నుంచి వాడుతున్నాను. నాకు ఇది యూజ్ఫుల్ అయిందని మీకు కూడా యూజ్ఫుల్ అవుద్దని మాత్రం చెప్తున్నానండి. ఎవరు వాడేది వాళ్ళు ఉంటుంది, రకరకాలు వాడతారు, ఒకరు పసుపు నూనె వాడతారు. ఇవన్నీ స్టేజ్లు దాటి వచ్చేసామండి. ఇప్పుడు మనం మన పాతకాలం ఏది దానికి ఇప్పుడు ఉపయోగపడతలేదు కొన్ని వాటికి. అలాగే ఇది ఎండాకాలంలో మనకి ఫౌల్ ఫాక్స్ అనేది గ్యారంటీ అటాక్ చేస్తాయి. 8th డేనే మనం ఫౌల్ ఫాక్స్ వ్యాక్సిన్ వేసుకున్నా ఒకవేళ మ్యాక్సిమం వస్తాయండి, కొంచెం కొంచెం వస్తాయి. నేను వేసాను బట్ నాకు వచ్చినాయి. బట్ నేనైతే ఇలా తగ్గించుకుంటున్నాను. మీరు కూడా ఇలాగ దెబ్బకుండా ఉంటారో మీకు కూడా పిల్లల దగ్గర ఇలా ఉపయోగపడుద్దని అయితే మీకు నేను చెప్తున్నాను.
జాగ్రత్తగా ప్రతిరోజు మనం జాగ్రత్తగా వీటికి మెడికేషన్ చేసుకుంటే మనకి మశూచిక ద్వారా అంటే ఫౌల్ ఫాక్స్ ద్వారా మనకైతే మోర్టాలిటీ వచ్చి పోవడం అయితే ఉండదు. ఏంటంటే మనం ఫస్ట్లోనే కనిపెట్టుకోవాలి. చిన్నది రాగానే మనకు దోమ కుట్టిన ఇది అటాక్ అయిపోతుందండి. ఇప్పుడు ఇది వచ్చిందా, వీటికి వచ్చిన వాటిని మనం వెంటనే దోమల తెర వేసుకొని జాగ్రత్తగా చూసుకుంటే అయితే మనం బతుకుద్ది. మన ఛానల్ చూసి మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్.